గత కొన్ని నెలల నుంచి సుదర్శనచారి గారిని వారి కుటుంబానికి పంపించాలని శత విధాల ప్రయత్నం చేసినాము. కానీ ఈరోజు సుదర్శనచారి గారు మన మధ్యలో లేరు. ఆయన చనిపోవడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకి మళ్ళీ కూడా సమాచారం అందించాము. సో ఆయన అంత్యక్రియల కోసం కనీసం లాస్ట్ గడియలు ఏవైతే ఉంటాయో కనీసం మీ ఇంటి దగ్గరనైనా చేసుకోమని చెప్పడంతో మరి సుదర్శనచారి గారి తమ్ముడు వస్తా ఉన్నారు, అలాగే వారి బంధువులు వస్తా ఉన్నారు. వచ్చిన తర్వాత మరి ఈ యొక్క బాడీని వారి కుటుంబానికి అప్పగిస్తా ఉన్నాము. సో నేను పదే పదే చెప్తుంటాను, ఉన్నప్పుడు కాపాడుకోండి, చనిపోయిన తర్వాత మనం ఎంత ఏడ్చినా కూడా నిన్ను కన్న తల్లిదండ్రులు ఎవరు కూడా రారు. చనిపోయిన తర్వాత మనం చేసేది ఏమీ లేదు. బతుకున్నప్పుడు తను కాపాడుకోండి. సో ఆ రకంగా ఈ రోజు మరి మన సుదర్శనచారి గారు మన నుంచి దూరం కావడం చాలా బాధాకరం. మరి ఈ రోజు మరి ఆయన చనిపోయి సచ్చి సాధిస్తాడు అని అంటారు కదా, ఆయన చనిపోయి ఆయన వారి కుటుంబానికి చేరుకుంటున్నాడు. సో ఆయన సాధించాడని నేను అనుకుంటున్నాను. సో దయచేసి తమ తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకోండి. ఇలా రోడ్ల మీద అనాథల పాలు చేసి ఆ పాపాన్ని మీరు మూట కట్టుకోవద్దని తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి, Matrudevobhava Anadha Ashramam.